రేపుచున్నాను. అంత్య దినములలో అపహాసకులు వచ్చి, ఎవరు వస్తారట? వస్తారా? ఎగతాళి చేసే వాళ్ళు వస్తారా? అపహాసకులు వస్తారా? వస్తారు. అది లేఖనం, అది ఇప్పుడు జరుగుతుంది. అది నా కళ్ళ ముందు కనబడుతున్న ఈ లేఖనాలు నెరవేర్పు. వాళ్ళు ఈ వర్తమానాన్ని అవమానపరుస్తారు. ఈ వర్తమానం బోధించే వాళ్ళ యొక్క వీడియోలను అవమానపరుస్తారు. వాళ్ళు ఎగతాళి చేస్తారు. ఇదిగో లేఖనం ఇక్కడ ఉంది చూడు అయినా గుడ్డోడికి ఏమర్థమవుతుందిలే, కానీ ఏ లేఖనం ఏం నెరవేర్పు అవుతుందో కూడా తెలియని మూర్ఖులు వాళ్ళు. ఎప్పుడు ఏ సమయంలో ఏ లేఖనం నెరవేర్పు జరుగుతుందో కూడా తెలియని మూర్ఖులు అన్నమాట వాళ్ళు. ఆ మూర్ఖులకు అర్థం కాదు ఇది, అపవాది సంతానానికి అర్థం కాదు ఇది, ఆ దయ్యం పట్టిన వాళ్ళకి అర్థం కాదు ఇది. బైబిల్ అంటుంది, అంత్య దినములలో అపహాసకులు అపహసించుచు వచ్చి తమ స్వకీయ దురాశల చొప్పున నడుచుకొనుచు. అందుకే వాళ్ళ నోట్లో నుండి యేసుక్రీస్తు మాట రాదు. వాళ్ళ నోటిలో నుండి యేసుక్రీస్తు సిలువ, యేసుక్రీస్తు రక్తం కార్చాడు, నువ్వు మారు మనసు పొందడం ముఖ్యం, నువ్వు దేవుని వైపు చూడడం ముఖ్యం, ఇలాంటి ప్రసంగాలు రావు వాళ్ళ నోట్లో నుండి. ఏమైనా వీని విమర్శించడం, వాని విమర్శించడం, వీని తప్పు దొరకబట్టడం, వాని తప్పు దొరకబట్టడం, అలా వాళ్ళు ఒక భక్తిహీన గుంపును తయారు చేస్తారు ఇక. కానీ మన ప్రవక్త ఏం నేర్పించాడు? ఏ అబద్ధ బోధను ఖండించినా అది మనల్ని క్రీస్తు వైపు చూసినట్లుగా, వాక్యం వైపు చూసినట్లుగా, ఆ రక్తం వైపు చూసినట్లుగా మనకు నేర్పించబడ్డది. Praise the Lord. అందుకే వీళ్ళ యొక్క బోధ ఎలా ఉంటుందో నేను పోయిన బుధవారం చెప్పిన నీకు, మొన్న బుధవారం కాకుండా పోయిన బుధవారం క్లియర్గా చెప్పిన నేను, క్లియర్గా ప్రసంగాలలో చూపించిన నేను, ఆ లేఖనాలలో చూపించిన, ప్రవక్త వర్తమానంలో చూపించిన. వాళ్ళ బోధ అలా ఉంటుంది, మనల్ని భక్తిహీనులుగా తయారు చేస్తుంది, అది గర్వాంధులుగా తయారు చేసేస్తుంది, వాళ్ళను స్వకీయ దురాశలు నెరవేర్పు చేసేవారుగా మార్చేస్తుంది. అది ఎట్లుంటుందంటే, ఇక నేను నాకు మించినోడు లేడు, నాకు ఎదురుగా నిలబడేటోడు లేడు. ఇక వాళ్ళ గురించి బైబిల్ ఉందండి, ఇగో ఇక్కడ ఉంది చూడండి. ఇక్కడ ఇలాంటి భక్తిహీనుల విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలా. ఏ బోధ అయినా నిన్ను క్రీస్తుకు పూర్తిగా లోబడేటట్లుగా, వాక్యానికి లోబడేటట్లుగా చేయాల నిన్ను. ఏ ప్రసంగమైనా, ఏ బోధైనా, ఏ సిద్ధాంతమైనా, the center point of the Bible, బైబిల్లోని కేంద్ర బిందువు అది యేసుక్రీస్తు. యేసుక్రీస్తుకు లోబడినట్లుగా చేయాలి, వాక్యానికి లోబడినట్లుగా చేయాలి, ఆయన రక్తమును ఆశ్రయించినట్లుగా చేయాలా. మీకు అర్థమైందని చెప్పింది?
అది మనం మర్చిపోకూడదు. మనం 2 గంటల ప్రసంగం చేస్తే అందులో 10-15 నిమిషాలు తీసుకొని ఏదో విమర్శ మాటలను తీసుకొని వాటి మీదనే మాట్లాడుతూ ఇంకా ఎక్కువ మందిని భక్తిహీనులను తయారు చేస్తారు వీళ్ళు. కానీ మిగతా వాటిలో ఏం చెప్పినా మనం క్రీస్తు రక్తం వైపు చూడండి, ఆయన వాక్యమును ఆశ్రయించండి, నువ్వు జీవించాల్సిందే ఆయన వాక్యం పైన. మనుషుడు బ్రతుకుచున్నది రొట్టె వల్ల మాత్రం కాదు కానీ దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాట వలనని చెప్పాడు ఆయన. యేసుక్రీస్తే వాక్యమే జీవారమై ఉన్నాడు. నువ్వు బ్రతకాల్సింది ఆ జీవారం పైన, నీ ప్రాణం జీవించాల్సింది ఆ జీవారం పైన, ఆ వాక్యం పైన. నీ వాక్యము నన్ను బ్రతికించుచున్నది, నా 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 బాధలలో నెమ్మది కలగజేస్తున్నది. నీ వాక్యమే నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది. చూసారా? కానీ వీళ్ళ యొక్క మాటలు వ్యర్థమైన వాదోపవాదాల వైపు తీసుకెళ్ళి వ్యర్థముగా ఇంకా భక్తిహీనులను తయారు చేస్తుంది, వాళ్ళను ఒక అల్లరి మూకగా తయారు చేస్తుంది, పోకిరి చేష్టలు చేసేవారుగా తయారు చేస్తుంది, వాళ్ళను లోక సంబంధంగా రౌడీలుగా తయారు చేస్తుంది. అది రౌడీలు తయారవుతారు వాళ్ళు. నో సార్, దేవుని భక్తి రౌడీజం కాదు. యేసుక్రీస్తు భక్తి రౌడీజాలు కావు. రౌడీలను వెంట పెట్టుకొని తిరగడానికి, రౌడీలను సెక్యూరిటీగా పెట్టుకోవడానికి అది కాదు, అది కాదు, అది కాదు. బైబిల్ ఏమని చెప్తున్నదంటే ఖచ్చితంగా వీళ్ళు అపహాసకులు చివరి దినాలలో బయలుదేరుతారు. వీళ్ళు తమ స్వకీయ దురాశల చొప్పున నడుచుకుంటూ ఉంటారు. వీళ్ళ స్కీమ్స్ వీళ్ళకు ఉంటాయి. వీళ్ళకి ఎట్లుంటుందంటే ఏదో ఒక టాపిక్ తీసుకోవడం, దాంతో వీళ్ళు ఫేమస్ అయిపోవడం, ఎవరినో ఒకళ్ళని విమర్శించి దాంతో వీళ్ళకి చాలామంది భక్తిహీనుల గుంపంతా వీళ్ళకి ఫేవరెట్లుగా మారడం, వాళ్ళు డబ్బులు పంపేయడం, అంతే. ఇక ఇదంతా మనీ మేకింగ్ స్కీమ్స్ అన్నమాట. డబ్బులను తయారు చేసుకునే, డబ్బులను వసూలు చేసుకునే ఒక బ్యాచ్ అన్నమాట ఇది. ఎవరినో ఒకళ్ళని టార్గెట్ చేసుకోవడం, వాళ్ళు చెప్పే బోధలో నుండి తప్పులు ఎత్తి చూపించడం, ఆ తర్వాత వీళ్ళు ఫేమస్ అయిపోవడం, దాంతో వీళ్ళు ఫేమస్ అవుతుంటే డబ్బులు వీళ్ళకు రావడం. ఇక ఎవరెవరైతే వీళ్ళని వెంబడిస్తారో భక్తిహీనులు, ఎవరెవరైతే అరే ఇందులో మనకు యేసుక్రీస్తు గురించి ఏం అర్థమైందిరా, ఇందులో మనకు యేసుక్రీస్తు గురించి ఏం అర్థమైందిరా, ఈ ఈ ఈ ఈ వాదనలో మనకి యేసుక్రీస్తు ఏం అర్థమైంది, అసలు వాక్యం ఏం అర్థమైంది అని ఆలోచించరు వాళ్ళు, ఆ మూర్ఖులు, ఆ భక్తిహీనులు. వాళ్ళు ఏం ఆలోచిస్తాడు, అబ్బా మన అన్న గొప్ప అన్న, మన అన్నకు సాటినోడు లేడు, మన అన్నను ఢీకొనేటోడు లేడు, మా అన్న ఇది లేదు, మా అన్న అది లేదు. తొందరపడక, అన్న సంగతి తొందరలోనే తెలుస్తుంది, త్వరలోనే తెలుస్తుంది, దేవుడు చూపిస్తాడు.
ఇది అన్నలు తమ్ముల సమయాలు కావివి. అయితే ఇలా చేసి వాళ్ళు ఏం చేస్తారు? ఎందుకు బ్రదర్ అంటే ప్రయోజనం, వాళ్ళకి డబ్బు వస్తుంది వాళ్ళకు. ఇలాంటి వ్యర్థమైన వాద ప్రతివాదాల ద్వారా, చర్చా వేదికల ద్వారా వాళ్ళకి అదే వస్తుంది. మార్క్ బ్రదర్కి నిద్ర పడతలేదు, ఎప్పుడొచ్చిండో మా బెడ్రూమ్కి, అయ్యగారు ఎప్పుడొచ్చిండో మా బెడ్రూమ్కి, ఎప్పుడు పడుకున్నాడో నా పక్కన. ఏంది కామెంట్స్, ఏంది పిచ్చి పిచ్చి కామెంట్స్, పిచ్చి పిచ్చి కామెంట్స్. కామెంట్ చేస్తే కరెక్ట్ ఉండాలా, దానికి కొంచెం ఎగతాళి అంటే ఇదంతా ఎగతాళన్నమాట. ఇగో ఇక్కడ చూపిస్తానుగా అపహాసకులు అనమాట వీళ్ళు. ఎగతాళి చేయడం ఇది. నీ ఇల్లు ఏమైనా నా ఇంటి పక్కన ఉందా? నువ్వేమైనా నా ఇంటి పక్కన ఉన్నాడు నేను నిద్రపోకపోవడం, నువ్వేమైనా నా బెడ్రూమ్కి వచ్చి చూసినావా? ఇట్లాంటి పిచ్చి పిచ్చి కామెంట్స్ అన్నమాట. మనం పట్టించుకోవద్దు వాటిని, ఆ పిచ్చి పిచ్చి కామెంట్స్ని. వాడు పిచ్చోడు, వాడు మెంటలోడు, వాడు ఇట్లాంటి రెచ్చగొడతా ఉంటాడు వాడు. మార్క్ బ్రదర్కి, కేవి మార్క్ గారికి నిద్ర పడతలేదు. అసలు నేను నిద్ర, అసలు నా ప్రాబ్లం ఏంటో చెప్పాలా, నాకు నిద్ర ఎక్కువ. నాతో పాటు ప్రయాణం చేసేటోళ్ళు అడగండి, కారు ఎక్కినానంటే నిద్రపోతా. నాకు నిద్ర ఎక్కువ, నిద్ర తక్కువ కాదు, నాకు నిద్ర ఎక్కువ. చాలామంది నన్ను అడుగుతుంటారు, పాస్టర్లు నీకు వరం ఉంది పాస్టర్ గారు, నిద్రపోయే వరం, మాకు నిద్రలు పడతలేవు, నువ్వు అలా నిద్రపోతావు, నువ్వు ఎలా నిద్ర పడుతుంది నీకంటే, ఏమో నాకు దేవుడు ఇచ్చిన వరం అది. పాపం వాళ్ళకి తెలియదు ఆ విషయం, నాకు నిద్ర పడతలేదని. ఏంటో పాపం వాళ్ళ బాధ ఏందో నాకు అర్థం కావట్లేదు. ఎగతాళి చేయడానికి కూడా లేఖనాలు ఉండాలి. అగో ఇక్కడ ఉంది మాకు లేఖనము, నువ్వు ఎగతాళి చేసేటోడు అని అర్థమైపోతుంది ఇక్కడ మాకు. చూడండి, కామెంట్స్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. లేఖనములో నుండి మాట్లాడు నువ్వు, లేఖనం దాటి కాదు. ఇవన్నీ లేఖనం దాటి మాట్లాడేది, ఇవన్నీ మనం లేఖనంలో నుండి మాట్లాడతాం మనం. ఇగో ఇలా ఎగతాళి చేస్తూ ఉంటారనమాట. హేళన చేసే వాళ్ళు వస్తారు. ఆ రోజున నోవాహు దినాలలో నోవాహు 120 సంవత్సరాలు సువార్త ప్రకటించాక ఆయన వెళ్ళి ఓడలో కూర్చున్నాడు. 7 రోజుల దాకా వర్షం పడలేదు. ప్రొఫెసర్ బ్రెన్హామ్ గారు ఏమన్నాడు తెలుసా? ఆ 7 రోజులు నోవా ఓడ ఒక లాఫింగ్ క్లబ్గా మారిపోయిందట. నవ్వుకోవాలని అనుకున్న వాళ్ళందరూ ఓడ దగ్గరికి వచ్చి నోవాహును చూసి నవ్వడం మొదలుపెట్టారు. నోవాహు ఎన్ని రోజులు అందులో ఉంటావు నోవాహు, ఎన్ని రోజులు నోవాహు అని వాళ్ళు ఎగతాళి చేస్తూ నవ్వుకుంటూ మాట్లాడారు. అదే యేసుక్రీస్తుని చూడండి, నేను అబ్రాహాము కంటే ముందున్నవాడనను కూడా నవ్వడం మొదలుపెట్టారు. 50 సంవత్సరాలు కూడా లేవే నీకు, సత్యం ఎప్పుడు అపవాది పిల్లలు నవ్వుతూ ఉంటారు, అక్కడ ఎగతాళి చేస్తూ ఉంటారు, వెకిలి నవ్వులు అన్నమాట అవి. వెకిలి నవ్వి కాదు, నువ్వు వెకిలి నవ్వుతూ నవ్వుతూ మళ్ళీ ఇది సీరియస్ అంటాం, అదేందో మరి అర్థం. వెకిలి నవ్వు నవ్వి మళ్ళీ సీరియస్ అంటారు. అసలు ఈనటోలో కొంచెమైనా జ్ఞానం ఉందా? కొంచెమైనా లేఖనాలు తెలుసా? వాక్యము టు వాక్యం మాట్లాడాలన్నప్పుడు విమర్శ అయినా వాక్యమై ఉండాలి. అది వాక్యంలో నుండి చూపించాల. వాక్యం దాటి హార్ట్ ఆపరేషన్ అయింది, ఏ ఆసుపత్రిలో అయింది, ఏ సంవత్సరంలో అయింది సార్, వచ్చి చూసినావా, నువ్వేనా నాకు డబ్బులు పెట్టింది, హార్ట్ ఆపరేషన్ అయిందని ఏ హాస్పిటల్లో జరిగింది నాకు? చూడండి వెకిలి. ఇవన్నీ ఏంటంటే ఏం చెప్పాలో తెలియక ఎగతాళి చేయడం అన్నమాట. వాళ్ళు లేఖనాలకు అర్థాలు చెప్పలేక, మనం వేసే ప్రశ్నలకు సరైన జవాబు చెప్పలేక వీళ్ళు ఏం చేస్తారంటే ఇలాంటి ఎగతాళి వీడియోలు తయారు చేస్తారు. వీళ్ళు నవో దినాలలో వాళ్ళు ఎగతాళి చేశారు. వర్తమానం ఎగతాళి చేయబడాలా? యేసుక్రీస్తును కూడా ఎగతాళి చేశారా లేదా? ఆయనను పిలాతు కోర్టులో ఎగతాళి చేశారా లేదా? ఆయన ముఖం పైన బట్ట వేసి ఆయన ముఖం పైన గుద్దుతూ, నువ్వు ప్రవచిస్తావట కదా, నీకు ప్రవచన వరం ఉందట కదా, అయితే నిన్ను గుద్దుతున్నెవరో చెప్పు చూద్దాం. ఎగతాళి చేయలేదు ఆయనను. ఇప్పుడు వీళ్ళ ఆత్మ ఏంటి చెప్పండి? వాక్యాన్ని ఎగతాళి చేసే వీళ్ళ ఆత్మ ఏంటి చెప్పండి? సత్యాన్ని బోధించే వాళ్ళను ఎగతాళి చేసే వీళ్ళ ఆత్మ ఏంటి? యేసుక్రీస్తు సత్యమై ఉన్నాడు, సత్యాన్ని బోధించాడు, అందుకే ఎగతాళి చేయబడ్డాడు అక్కడ. ఈరోజు సత్యాన్ని బోధిస్తున్న మనము ఎగతాళి చేయబడతాం. లేఖనం కాదా? వాక్యం కనబడతలేదా ఇక్కడ? ఎగతాళి చేయడం వాక్యం కనబడతలేదా? హేళన చేయడం వాక్యం కనబడతలేదా? చేస్తారు వాళ్ళు. వాళ్ళు చెయ్యని వాళ్ళ పాత్ర మళ్ళీ ఎవడు చేయాలా? వాళ్ళ పాత్ర వాళ్ళే చేయాలా? ఇక్కడ ఎగతాళి చేసేవారు చరిత్రలో ఉన్నారు బైబిల్లో. నోవహు దినాలలో చేశారు, అలానే లోతు దినాలలో చేశారు. అగ్ని వచ్చి పడుతుందంటే నమ్మలేదు వాళ్ళు, నమ్మకపోగా ఎగతాళి చేశారు, హేళన చేశారు వాళ్ళు. కరెక్టేనా? యేసుక్రీస్తు దినాలలో, అపోస్తల దినాలలో అపోస్తలను కూడా ఎగతాళి చేశారా లేదా? యేసుక్రీస్తుని కూడా ఎగతాళి చేశారా లేదా? హేళన చేశారా లేదా? మరి ఈరోజు మనం ఏంటి? మనం కూడా అందులోనే ఉన్నాం కదా, వాళ్ళతో మనము ఒకలం కదా. యేసుక్రీస్తుతో, అపోస్తులతో, ప్రవక్తలతో మనమందరము కూడా ఒకలము కదా, దాంట్లో కూడా మనము ఒకరిగా ఉన్నాం కదా. ఇప్పుడు అదే వర్తమానం మనం నమ్ముతున్నప్పుడు ఎగతాళి చేయబడ్డామా? చేయబడతాం మనం. బాబు నేను లేఖనాన్ని చూపిస్తాను ఇక్కడ, నేను లేఖనం టు లేఖనం మాట్లాడతాను నా వీడియోలల్లో, లేఖనం టు లేఖనం బోధిస్తాను నేను. కానీ లేఖనం దాటి ఎగతాళి చేసేటోళ్ళు ఎవరో వాళ్ళే గ్రహించుకోవాలి, వినేవాళ్ళు గ్రహించాల.
నిద్ర పడతలేదు, ఆపరేషన్ అయింది, ఏంది అబద్ధాలు? నీకు ఎవరు చెప్పింది చెప్పు నిద్ర పట్టలేదని? నాకు ఫోన్ చేయపోయినావు, చెప్తును కదా నాకు నిద్ర పడుతుందో లేదో వీడియో చేసే ముందు, నాకు హార్ట్ ఆపరేషన్ అయిందో లేదో నాకు ఫోన్ చేస్తే చెప్తునుగా నేను, అప్పుడు నిజాలు చెప్తూగా. అబద్ధాలు ప్రచారాలు, ఎగతాళి. మళ్ళీ అది అబద్ధ ప్రచారం ఏంటంటే ఎగతాళి కోసం అన్నమాట. అంటే ఓడిపోయిండు, భయపడిపోయిండు, అందుకే హార్ట్ ఆపరేషన్ వచ్చింది, చచ్చిపోతాడేమో. నేను చావను, సజీవంగా ఎత్తబడతా. ఒకటి గుర్తుంచుకో, ఇక్కడ పుల్పిట్ దగ్గర నుండి ప్రసంగం ఆగిపోయిన రోజు గుర్తుపెట్టుకో, నేను ఈ ప్రపంచం నుండి మరొక ప్రపంచానికి నేను వెళ్ళిపోయాను. నేను ఇక్కడ నుండి నా శరీరాన్ని కూడా నువ్వు కనిపెట్టలేవు నువ్వు ఇక. ఎందుకంటే నా శరీరం కూడా మార్పు చెంది క్షేత అక్షేత చేత మింగివేయబడి, మర్త్యత అమర్త్యత చేత మింగివేయబడి నేను ఇక్కడ నుండి వెళ్ళిపోబోతున్నా, పక్షిరాజు పిల్లగా ఎగిరిపోబోతున్నా నేను. అప్పుడు ఇంకెన్ని వీడియోలు చేస్తావో చేసుకో. మార్ బ్రదర్ కనబడకపోయిండు, ఎవడో చంపేసిండు, చేసుకో, ఆ తర్వాత చూద్దాం. ఇవన్నీ ఎగతాళండి, ఇవన్నీ హేళన. మీకు అర్థమవుతుందండి అన్నది? ఎందుకు బ్రదర్? లేఖనం, లేఖనం ఇక్కడ. మరి ఇది ఎవరు చేయాలి? ఇక్కడ హేళన చేసేవారు వస్తారని బైబిల్ చెప్తుంది కదా. మరి ఇది ఎవరు చేయాలి? ఇది మనల్ని హేళన చేయడానికి ఎవరు రావాలా? సత్యాన్ని హేళన చేయడానికి ఎవరు రావాలా? సత్యాన్ని బోధించే వాళ్ళు, సత్యములో నిలబడి ఉన్న వారిని హేళన చేయడానికి ఎవరు రావాలా? మళ్ళీ ఇట్లా మాట్లాడితే గుండెపోటు వస్తుందేమో, ఏందో ఏమో. వాళ్ళ ఎగతాళి అలా ఉంటుంది, ఉండని. కానీ బైబిల్ అంటుంది, అంత్య దినములలో అపహాసకులు అపహసించుచు వచ్చుచు వచ్చి తమ స్వకీయ దురాశలు చొప్పున నడుచుకొనుచు ఆయన రాకడను గూర్చిన వాగ్దానమేను పితరులు నిర్దించిన మొదలుకొని సమస్తము సృష్టి ఆరంభమునటే నిలుచున్నదే అని చెబుతున్న మొదట మీరు తెలుసుకొనవలెను. ఏలయనగా పూర్వము నుండి ఆకాశము నుండి నీళ్ళ నుండి నీళ్ళ వలన సమకూర్చమన్న భూమియు దేవుని వాక్యం వలన కలగనేని వారు బుద్ధిపూర్వకంగా మరుతురు. ఆ నీళ్ళ వలన అప్పుడున్న లోకము నీటి వరదల మునిగి నశించెను. అయితే ఇప్పుడున్న ఆకాశమును భూమియు భక్తిహీనుల తీర్పును, వధువు కాదు, భక్తుల తీర్పు కాదు, భక్తులకు తీర్పు లేదు. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 1వ వచనం, క్రీస్తు యేసు నందున్న వాడికి ఏ శిక్షా విధి లేదు. యోహాను సువార్త 5వ అధ్యాయం 24వ వచనం, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచిన వాడు నిత్య జీవం గలవాడు, అట్టి వాడికి తీర్పు లేదు, వాడు మరణము నుండి జీవములోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయంగా చెబుతున్నాను. ఈ అపహాసకులు, ఈ భక్తిహీనుల కోసమే తీర్పు రాబోతాంది. అందుకే అంటే నాకు కొద్దిగా ఆగని, మేము వెళ్ళిపోతాం, నువ్వు ఇక్కడ ఉంటావు, అప్పుడు నీకు తెలుస్తుంది.
భక్తిహీనుల తీర్పు, భక్తిహీనుల తీర్పును నాశనమును జరుగు దినమునకు అగ్ని కొరకు నిల్వ చేయబడినవి అదే వాక్యం వలన భద్రము చేయబడి ఉన్నది. మళ్ళీ వాక్యం గమనించాలి ఇక్కడ. వాక్యం వాక్యం అంటాడు ఆయన. వాక్యం దాటడానికి వీల్లేదు. మనము వాక్యమును దాటి, ఈ వాక్యం దాటే వాళ్ళే హేళన చేసేటోళ్ళు అనమాట. వాళ్ళు వాక్యాన్ని నమ్మరు. వాళ్ళు ఇలాగూ రాయబడి ఉన్నదనే వాక్యాన్ని వాళ్ళు నమ్మరు ప్రియులారా. అందుకే మనం ఆ హేళన చేసే వాళ్ళను మనం ఏం చేయాలి బ్రదర్? ఏం చేయొద్దు. ఇదిగో ఇక్కడ బైబిల్లో 2 పేతురు 3వ అధ్యాయంలో అక్కడ చెప్పబడిన 3వ వచనంలో అంత్య దినములో అపహాసకులు వస్తారనే లేఖనం వాళ్ళు జరుగుతుందని గ్రహించాలా మనం. ఇక్కడ జలప్రలయానికి ముందు అప్పుడున్న ప్రపంచమంతా నోవాహు వర్తమానాన్ని ఎలాగైతే వాళ్ళు అపహసించారో, యేసుక్రీస్తుని ఎలాగైతే ఆయన సిలువకు వెళ్తున్నప్పుడు ఆయనను అపహసించారో, అపోస్తలులను అపహసించారో, వింటున్నారా? ఈరోజు కూడా అదే జరుగుతూ ఉన్నది. ఇక్కడ అపహసించడం జరుగుతుందని ముందే చెప్తుంది బైబిల్. అందుకే అపహసించాలి. పిచ్చి పిచ్చి కామెంట్స్ పెట్టాలా మన మీద, పిచ్చి పిచ్చి వీడియోలు తయారు చేయాలా, అబద్ధపు వీడియోలు తయారు చేసుకొని మనం వాక్యంతో మాట్లాడుతున్నాం. మనం వెకిలి నవ్వులు నవ్వడం, వాక్యంతో నిలబడ్డాం మనం. ఒకరోజు వాక్యమే గెలుస్తుంది. ఎందుకంటే వాక్యము చేతనే ఇప్పుడు ఇదంతా అగ్ని కొరకు భద్రం చేయబడి ఉన్నది. ఇదంతా వాక్యము చేతనే. వాళ్ళు బుద్ధిపూర్వకంగా మర్చిపోయారు. వాళ్ళు వాక్యమేరా బాబు గెలిచేదన్న సంగతి. నోవాహు దినాలలో ఇదే భూమి, నోవాహు దినాలలో ఇదే భూమి వాక్యం ద్వారానే నాశనమైంది. మళ్ళీ వాక్యం ద్వారానే మరలా తిరిగి అది నీళ్ళలో సమకూర్చబడింది. ఆదికాండం 1వ అధ్యాయంలో భూమి అంతా నీళ్లున్నాయి, కరెక్టేనా? అయితే నీళ్ళ నుండి నీళ్ళ వలన సమకూర్చబడిన భూమి 2 సార్లు జరిగింది. అది ఒకటి ఆదికాండం 1వ అధ్యాయంలో జరిగింది, రెండవది నోవాహు దినాలలో జరిగింది. కానీ వీళ్ళు బుద్ధిపూర్వకంగా మర్చిపోతారు వాక్యాన్ని. ఇప్పుడు అగ్ని కొరకు కూడా ఈ భక్తిహీనుల తీర్పు కొరకు వీళ్ళందరి తీర్పు, ఇదంతా భక్తిహీనత. ఇదంతా వాక్యాన్ని నమ్మకపోవడమే భక్తిహీనత. వాక్యాన్ని నమ్మకపోవడమే భక్తిహీనత. ఆ భక్తిహీనులందరి తీర్పు కోసం, వారి నాశనం కరుగు దినం కొరకు, అగ్ని కొరకు నిలువ చేయబడినవే అదే వాక్యం వలన భద్రం చేయబడి ఉన్నది బైబిల్లో. మళ్ళీ వాక్యమే. అందుకే ప్రియమైన వధువ, ప్రియమైన పెళ్లి కుమార్తె, యేసుక్రీస్తు శ్రీమతి, వాక్యము నుండి కుడికి కానీ ఎడమకు కానీ తప్పిపోకండి. మనకు ప్రవక్త విలియం బ్రెన్హామ్ ఏమేం నేర్పించాడంటే వాక్యముతో నిలిచి ఉండడం నేర్పించాడు.
మన యొక్క దృష్టిని సాతానుడు అటు ఇటు తిప్పడానికి ప్రయత్నిస్తాడు వాడు. అస్సలు వాక్యం పైననే మన దృష్టి పెట్టాల. అది వాక్యం, అది వాక్యం రాయబడి ఉన్నది అక్కడ. పరిశుద్ధాత్మ రాయబడిన వాక్యం తీసుకొని మనకు బయలుపరుస్తా ఉన్నాడు. పరిశుద్ధాత్మ వాక్యం లేకుండా ఏది బయలుపరచాడు.